హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు తీసిందండి. ఇంకా సండే రోజు పొద్దున్నే టీ కాఫీ లేనిదే మనకి ఏ పనులు జరగవు కదండి. ఇంకా ఉదయాన్నే టీతో అయితే స్టార్ట్ అయిందండి నా డే అనేది. ఫస్ట్ అయితే మా వారికి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ తాగుతూ ఇడ్లీ అయితే పెడుతున్నానండి. అదేంటో కానివ్వండి, మ్యారేజ్ అయిన కొత్తల్లో మా వారు నేను టీ పెట్టుకొని చక్కగా కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేస్తూ తాగేవాళ్ళమండి. ఇప్పుడైతే అలా కుదరనే కుదరట్లేదండి. పిల్లలు పుట్టాక ఇంకా మన లైఫ్ అనేది ఇంకా బిజీ అయిపోతుంది కదా. ఆ పని ఈ పని, పిల్లలకి టైంకి టిఫిన్ పెట్టాలి అని. అందుకని ఏదో ఒక పని చేస్తూ టీ అయితే తాగుతానండి నేను. నాలాగే మీలో ఎంతమంది టీ తాగుతారనేది కమెంట్ చేయండి. ఆడవాళ్ళకి చాలామందికి పిల్లలు పుట్టాక లైఫ్ ఇంకా బిజీ అవుతుంది కదండి. ఇంకా అక్కడ టిఫిన్ అయితే పెట్టేసి ఇక్కడైతే వైట్ క్లాత్లు అయితే ఉతికానండి, మా వారివి మా పిల్లలివి. ఇంకా ఆ ఆ పని అయిపోయాక ఇంకా మిద్ది పైన అయితే ఇలాగ వాషింగ్ మిషన్ పెట్టేసి కొన్ని క్లాతులు అయితే ఉతుకుతున్నామండి. ఈ క్లాతులు వచ్చేసి క్యాటరింగ్స్ అప్పుడు కుర్చీలకి వేస్తారు కదండి, కుర్చీ క్లాతులు అండి. కొన్ని రోజులుగా మేము ఈ బిజినెస్ అయితే చేస్తూ ఉన్నామండి. ఇప్పుడైతే ఇంకా కార్తీక మాసంలో కొన్ని ఆర్డర్స్ వస్తున్నాయండి. ఇంకా కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి. క్లాతులు అయితే బాగా మాసిపోయి ఉన్నాయండి. ఇంకా ఆర్డర్స్కి ఇచ్చేటప్పుడు మనం మాసిపోయినట్లుగా ఎలా ఇస్తామండి, నీట్గా ఇవ్వాలి కదా. అందుకని క్లాతులు అయితే నేను మా వారు ఇద్దరం కలిసి వాష్ చేస్తున్నామండి. ఈ విషయంలో అయితే మా వారు నాకు చాలా హెల్ప్ చేస్తారండి. ఈ ఒక్క విషయంలోనే కాదు, మా పిల్లల విషయంలో కూడా నాకు ఎప్పుడన్నా కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు ఆయన అయితే చాలా హెల్ప్ చేస్తారండి. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మగవాళ్ళు ఏమనుకుంటారంటే ఇంటి పని కేవలం ఆడవాళ్ళు మాత్రమే చేయాలి, మగవాళ్ళు ఎందుకు చేయాలి, మీరు ఉండేది ఎందుకు, మీరు ఆ పని కూడా చేయలేరా, అన్నిటికీ మమ్మల్ని మా మీద ఆధారపడుతుంటారు, మమ్మల్ని చేయమంటారు అన్నట్టుగా కొంచెం చులకనగా అయితే మాట్లాడతారండి. మా వారైతే నాకు అలా కాదండి. నాకైతే ఈ విషయంలో చాలా లక్కీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ క్లాతులు ఒకటి రెండు ఉండవండి, చాలా ఉంటాయండి. అయినా కూడా కొంతమంది చాలా ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి, ఎన్నైనా ఉన్నాయి, అవి మనమే చేసుకోవాలని మాట్లాడతారు కొంతమంది మగవాళ్ళు. మా వారైతే ఎందుకులేండి నేను ఒక్కదాన్నే ఉతికేసుకుంటాను అంటే, లేదులే అన్ని బట్టలు నువ్వు ఎలా ఉతుకుతావు అని చెప్పి నాకైతే హెల్ప్ చేస్తారండి మా వారు. ఇంకా నేను మా వారు నేను కలిసి మెలిసి అయితే ఆ పని చేసుకుంటామండి. ఇంకా నేనైతే అక్కడ కొంచెం పని చూసుకొని కిందకు వచ్చానండి. ఇంకా మా వారు కూడా సరే వెళ్ళి నువ్వు కింద పని చూసుకో, వీటి పని నేను చూసుకుంటానైతే చెప్పారండి. ఇంకా కిందకు వచ్చేసరికి మా పిల్లలు ఇద్దరు కొట్టుకొని తిట్టుకొని ఏడుస్తూ ఉన్నారండి. ఏంటంటే పెద్దోడేమో ఒక బొమ్మలు కావాలని, చిన్నోడేమో ఒక బొమ్మలు కావాలని, ఉండేది ఒక టీవీ, ఇద్దరికి చెరొక బొమ్మలు కావాలంటే ఎలా వస్తాయండి? వీళ్ళిద్దరితోటి అస్సలు వేగలేమండి. ఇంటికాడ ఉన్నప్పుడైతే నాకు అరిసి అరిసి గొంతు నొప్పి తలనొప్పి వస్తుందండి. అరవకుండా నిదానంగా ప్రేమగా చెప్తే ఈయనే విధంగా ఉన్నారా ఈ జనరేషన్లో పిల్లలు? అలా ఏం లేరండి. వాళ్ళు చెప్పింది మనం వినేటట్లుగా ఉన్నాం కానీ మనం చెప్పేది వాళ్ళు వినే విధంగా లేరండి. ఇంకా అక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి పిల్లలకైతే ఇడ్లీ అయితే తినబెడుతూ ఉన్నానండి. ఇంకా మా వారు పాపం ఒక్కరే కష్టపడి పైన అయితే ఆ బట్టల పని చూసుకుంటూ ఉన్నాడండి. స అనుకుంటాం కానీ సండే రోజు రెస్ట్ తీసుకోవచ్చు అనని, కానీ సండే రోజే ఎక్కువ పనులు ఉంటాయండి. ఇంకేం చేస్తాం, ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా పైన మబ్బులన్నీ మూసుకొని వర్షం వచ్చే విధంగా ఉన్నా కూడా మేమైతే వాటిని ఉతికేసుకుంటా ఉన్నామండి. ఎందుకంటే త్రీ డేస్ ఫుల్గా వర్షం పడుతూ ఎండన్న మాట లేదు. ఇంకా సండే రోజు ఒక్కరోజే వర్షం లేకుండా కొంచెం అలా తెరపగా ఉండిందండి. ఇంకా అందుకని ఆ రోజు పెట్టుకున్నామండి. ఇంకా తర్వాత నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి అన్నం అయితే వండుతూ ఉన్నానండి. ఇక్కడైతే మట్టి కుండలు అయితే వండుతున్నాను. నేను కొన్ని మట్టి పాత్రలు అయితే కొనుక్కున్నానండి. ఎందుకో నాకు మట్టి పాత్రలో వండుకోవాలంటే చాలా ఇష్టం అండి. మంచిదే కదా, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. మన పిల్లలకి మన హస్బెండ్కి చేసి పెట్టేటప్పుడు కొంచెం ఆరోగ్యంగా చేసి పెడితే కూడా మనకి బాగా అనిపిస్తుంది కదా అని చెప్పి నేను కొన్ని మట్టి పాత్రలు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా అన్నం అయితే వండేసేసి అన్నం అయితే సగేస్తున్నానండి. మీరు అన్నము వంచుకొని వండుకుంటారా లేదా ఎసురు అనేది అందులోనే ఎగరనిచ్చేటట్టుగా వండుకుంటారా? కమెంట్ చేయండి. తర్వాత సామాన్లన్నీ ఎత్తి బాలిచ్చేసేసి పిల్లలకైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నానండి. కార్తీక మాసము చివరి రోజు కదా ఆదివారము, మేమైతే నాన్ వెజ్ ఏమి వండుకోలేదు. కానీ పిల్లలు చిన్నపిల్లలు కదా అని చెప్పి వాళ్ళకైతే ఎగ్స్ ఉడకబెట్టి ఇచ్చేస్తూ ఉన్నానండి. తర్వాత ఒక సైడ్ అయితే ఉదయం తిన్న టిఫిన్లో పడ్డ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోయాయంటే ఇంకా కడుక్కునేదానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది, చూసేదానికి కూడా బాగుండదని చెప్పి అన్నీ కడిగి క్లీన్గా ఆరబెట్టేసుకున్నానండి ఈ బుట్టలో అయితే. ఇంక ఇక్కడ ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, అన్నం కూడా వండేసానండి. ఇంక ఇక్కడ ఇంకా కూరలోకి అయితే గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇక్కడ వాటర్ పట్టుకొని వాటర్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇలాగ ఉప్పులో ఉప్పు ఉప్పు కలిపిన నీళ్ళల్లో వంకాయలు వేసుకున్నట్లయితే వంకాయలు చేదు బారకుండా అయితే ఉంటాయంటండి. ఇంకా గుత్తి వంకాయలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ కూర కూడా మట్టి కడాయిలోనే చేస్తున్నానండి. గుత్తి వంకాయ అంటే మా వారికి చాలా ఇష్టం అండి. ఇంకా మట్టి పాత్రలో చేస్తే ఇంకా చాలా ఇష్టం, అందుకని మా వారి కోసం అయితే చేస్తున్నానండి. నిజం చెప్తున్నానండి, నా బలము నా బలహీనత రెండు కూడా మా వారేనండి. ఎందుకంటే నాకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆయన చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఇంట్లో పనుల విషయంలో అంటే అన్ని పనులు కూడా నేను చేయించనండి, నాకు తెలుసు. ఎందుకంటే ఆయనకంటూ ఒక గౌరవం ఉంది. అలాంటప్పుడు అన్ని పనులు ఎలా చెప్తామండి. కానీ పిల్లలకి టిఫిన్ పెట్టే విషయంలో, ఇలాగ క్లాతులు వాష్ చేసే విషయంలో, క్లాతులు అంటే డైలీ వేర్ వేసుకునే క్లాతులు కాదండి, ఈ కుర్చీ క్లాతులు, ఇలాంటి విషయంలో మా వారు నాకు బాగా హెల్ప్ చేస్తాడండి. మిగతా పనులు కూడా చేస్తాడు, కానీ నేనే చేయించుకోనండి. ఎందుకంటే మనం అన్ని పనులు చెప్పడం వల్ల కూడా ఆయనకంటూ గౌరవం ఉండాలి కదా. ఎందుకంటే ఇంట్లో ఇద్దరు మరుదులు తోడికోడలు ఉన్నారండి. అందుకని నేనైతే వాళ్ళ వాళ్ళ ఎదురుగా ఆయన గౌరవాన్ని తగ్గించకూడదు కదా అని చెప్పి అన్ని పనులు అయితే చెప్పనండి. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టే విషయం అంటారా, ఎప్పుడన్నా స్కూల్కి పంపిస్తూ హడావిడిగా ఉన్నప్పుడు లేదా నాకు హెల్త్ బాగలేనప్పుడు అయితే ఆయనకి చెప్తానండి. ఆయన కాదనకుండా అయితే నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఇంకా క్లాత్ల విషయంలో అయితే ఎవరేమైనా అనుకొని ఇద్దరం కలిసిమెలిసి అయితే చేసుకుంటామండి. ఎందుకంటే నాకు సిజేరియన్ అయింది, మూడు సిజేరియన్స్ అయితే అయ్యాయండి. ఇద్దరు పిల్లలకి, ఇంకొకటి వచ్చి పిల్లలు లేకుండా అయితే చేయించుకున్నానండి. నిజంగా మా రెండో వాడిని కన్నప్పుడైతే చావు అంచుల దాకా అయితే పోయి వచ్చానండి. అందుకని ఆయనకు తెలుసు కాబట్టి ఇంక నువ్వు ఒక్కదానివి ఎలా చేసుకుంటావు అని చెప్పేసి నాకైతే చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఆయన నాకనే కాదు, నా మ్యారేజ్ అవ్వకముందులా మా అత్తమ్మకు కూడా కొంచెం హెల్త్ బాగుండదండి, ఆమెకు కూడా హెల్ప్ చేసేవాడండి. మా ఆయన ఒక్కడే కాదు, మా మర్దులు కూడా అండి మంచిగా హెల్ప్ చేస్తారు వాళ్ళ అమ్మకి. వాషింగ్ మిషను ఇప్పుడు ఆటోమేటిక్ది తీసుకున్నాం కానీ ఇంతకుముందు మామూలుదేనండి. అంటే అది ఉతికేస్తుంది, అలసేయాలి మనము. అందుకని వాళ్ళ అమ్మకి హెల్త్ బాగుండదు కదా, అదే మా అత్తమ్మకి, అందుకని వాళ్ళు హెల్ హెల్ప్ చేస్తూ ఉంటారండి. మా మామయ్య అన్నీ తెల్ల బట్టలే వేసుకుంటారు, ఆ ఉతకాలంటే చాలా కష్టం అండి. అందుకని వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేస్తారండి. నిజానికి మగపిల్లలే కానీ తల్లికి హెల్ప్ చేయడంలో చాలా బాగా, ఇంటి పనుల విషయంలో ఆమె చేసుకోలేనప్పుడు బాగా హెల్ప్ చేస్తారండి. కొంతమంది పిల్లలైతే అసలు చేయరు కదండి. మా వారు మా మర్దులైతే బాగా చేస్తారండి. నాకైతే ఆ విషయంలో చాలా బాగా నచ్చిద్ది. ఇంకొక విషయం ఏంటంటే తిండి విషయంలో కూడా అండి, ఇదే కావాలి అదే కావాలని అయితే అడగరండి వాళ్ళు. చల్లటన్నం వేసినా కానీ తింటారండి. మా వారైతే అడిగి మరీ చల్లటన్నం పెట్టించుకుంటాడండి. నిజంగా కొంతమంది మగవాళ్ళు చల్లటన్నం వేస్తే తిడతారు కదా, మా వారైతే అడిగి మరీ పెట్టించుకుంటాడండి. ఆయనకి చల్లటన్నం అంటే ఇష్టం అంటండి. ఇంకా టిఫిన్స్ విషయంలో ఇడ్లీ దోశ ఇదే ఉండాలని ఏం లేదండి. చ చద్దన్నం అంటారు కదా, చద్దన్నము ఇచ్చామంటే రోజు ఇచ్చినా కూడా చక్కగా తింటారండి వాళ్ళైతే. మా వారైతే ఎండాకాలం వచ్చిందంటే ప్రతిరోజు చద్దన్నం ప్రిపేర్ చేసి ఇమ్మని అడుగుతారండి, అంత ఇష్టమండి. అందుకని నాకైతే ఈ విషయంలో చాలా గొప్పగా అనిపిస్తుందండి. ఈ జనరేషన్లో ఎవరండి చద్దన్నం తాగుతుంది? సిటీలో ఉండేవాళ్ళు మ్యా నేను చెప్పేది. ఎప్పుడు చూసినా పిజ్జాలు బర్గర్లు అనే ఉంటారు కానీ చద్దన్నం తాగమంటే అసలు దాని ముఖం కూడా తెలీదు. కానీ మా ఇంట్లో మా వారు మా మరుదులు ముగ్గురు కూడా చక్కగా చద్దన్నం తాగుతారండి. నాకైతే చాలా గొప్పగా అనిపిస్తుంటుంది వాళ్ళని చూస్తే. ఇంకా సాయంత్రం అయితే మా పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా మాకైతే చపాతీ చేసుకుంటున్నానండి. ఇంకా ఆ రోజు ఆఖరి రోజు కదా శ్రావణ మాసం, కార్తీక మాసంలో, అందుకని చెప్పి పూజ కూడా చేసుకున్నానండి. సాయంత్రం పూట పూజ చేసుకొని ఇంకా మా వారికి మా పిల్లలకి అన్నం పెట్టేసి మా పిల్లలకి పాలు తాపిచ్చేసి ఇంక మా వారి కోసం నా కోసం ఆరు చపాతీలు అయితే చేసుకున్నామండి. ఎందుకంటే మేము నైట్ పూట చపాతీలు తింటున్నాం. ఇంకా అది కాక కార్తీక మాసం కాబట్టి మా వారు మొన్నటిదాకా మాల వేసుకున్నారు కదా, ఉదయం సాయంత్రం టిఫినే కదా తింటారు, ఇంకా అలాగ అలవాటైపోయిందండి. అందుకని చపాతీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చపాతీలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎలా ఎలా వచ్చాయి, ఎలా చేయాలనేది మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తానండి వీడియో అనేది. ఇంకా డిన్నర్ అయిపోయాక మళ్ళీ సామాన్లు అన్నీ పడతాయి కదా, అవన్నీ కడిగేసుకుంటూ ఉన్నానండి నేను ఇక్కడైతే. గత కొద్ది రోజుల నుంచి నేను ఇదే ఫాలో అవుతూ ఉన్నానండి. ఇంతకుముందు ఉదయం లేసి కడుక్కునేదాన్ని, కానీ నాకు కొన్ని రోజులుగా సాయంత్రం పూట గిన్నెలు నైట్ టైమే కడిగి పెట్టేసుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉదయం లేసిందే చాలా ప్లెజెంట్గా, చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి మూడైతే. కిచెన్ కూడా నీట్గా ఉంటుంది కాబట్టి పనులు కూడా చకచకా అయిపోతూ ఉంటాయి. అందుకని ఎంత లేట్ అయినా సరే సాయంత్రం నైట్ డిన్నర్ అయిపోయాక గిన్నెలన్నీ కడిగి పెట్టుకొని కిచెన్లో ఆ స్టవ్ అదంతా క్లీన్ చేసుకునే పడుకుంటానండి నేను. అలా ఒక్కరోజు మిస్ అయినా కూడా నాకు ఏదో ఒక ఇదిగా అనిపిస్తుందండి. ఉదయం లేసిందే కిచెన్ అంతా ఒక మెస్సీగా అలా అనిపిస్తుంది. ఇంకా సామాన్లన్నీ కడిగేసుకున్నాక ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ స్టవ్ చూసారు కదా ఎంత స్ట్రాంగ్ అండి. ఇప్పుడు వచ్చే స్టవ్లు ఏవి కూడా ఇంత స్ట్రాంగ్ అయితే రావడం లేదండి. ఇది మా అత్త మ్యారేజ్ అయిన కొత్తల్లో తీసుకునిందంటండి. ఇప్పుడు మా వారికి ముప్పై రెండు సంవత్సరాలు ఏమోనండి. ఇంకా ఆ లెక్కలో చూసుకుంటే ఈ స్టవ్కి ఏ ముప్పై మూడు సంవత్సరాలు ఏమో చరిత్ర ఉందండి ఈ స్టవ్కి. నిజంగా అంత స్ట్రాంగ్గా ఉందండి ఈ స్టవ్. ఇది ఒక సైడు అది తిప్పుకునేది పోయింది కదా, అయినా కూడా దీన్ని మార్చలేదండి మేము. ఎందుకంటే మేము చూసాము రెండు మూడు స్టవ్లు. ఎందుకంటే నాకు గ్లాస్ వేర్ అంతగా నచ్చదండి. కొన్ని గ్లాస్ వేర్లు ఎక్కువ హీట్ అయితే బ్రేక్ అయిపోతూ ఉంటాయంట. నాకు ఇలాంటి స్టీల్ స్టీల్ దాంట్లోనే ఇష్టము. అందుకని కొత్తది తీసుకుందామని షాప్లోకి వెళ్ళి చూసినప్పుడు వీటికి వాటికి దీనికి ఆ మిగతా స్టవ్లకి వ్యత్యాసం చూసినప్పుడు ఇప్పుడు వచ్చేవి చాలా వెయిట్ల వెయిట్ తక్కువగా వస్తున్నాయండి. స్ట్రాంగ్ లేదు, క్వాలిటీ లేదు. ఇదైతే చాలా క్వాలిటీగా ఉందండి. ఎందుకంటే అప్పట్లో వచ్చిన వస్తువులు కదా, అంతే క్వాలిటీగా ఉంటాయండి. ఇప్పట్లో మా వారు మొబైల్ తీసుకొని త్రీ ఇయర్స్ అయిందండి, త్రీ ఇయర్స్కే పోయిందండి. అలా ఉందన్నమాట ఇప్పుడు వచ్చే వస్తువుల నైపుణ్యత అనేది. అందుకని ఈ స్టవ్ని మార్చకుండా అలాగే మెయింటైన్ చేసుకుంటున్నానండి. ఇంకా సైడ్లో తిప్పేదానికి కూడా నేను రెండు మూడు తెచ్చిపెట్టాను, కానీ అవి విరిగిపోతూ ఉన్నాయండి. ఆ పక్క ఉండేది అప్పు నుంచి ఉండేది, ఈ సైడు బర్ణాల కాడ ఇది ఉంది కదా, అది విరిగిపోయింది. కొత్త మూడు మార్చినా కానీ అవి విరిగిపోతున్నాయండి. మరి ఆ పక్కది విరిగిపోలే, ఎందుకంటే అది అప్పుడుది, అంత నైపుణ్యత ఉంది ఆ వస్తువులో. ఇప్పుడు వచ్చే వాటిలో అంత క్వాలిటీ లేదు, అందుకనే విరిగిపోతూ ఉన్నాయి. సర్లే అని చెప్పి దాన్ని పెట్టుకొని ఇంకా ఇది ఉంటుంది కదా స్క్రూ డ్రైవరా కటింగ్ బ్లేరా, దాంతో మేనేజ్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా తర్వాత ఇక్కడైతే షింక్ కూడా కడిగేసుకుంటూ ఉన్నానండి. సామాన్లు కడుక్కున్న ప్రతిసారి షింక్ను కూడా క్లీన్ చేసుకుంటానండి నేను. ఎందుకంటే మనము షింకులో గిన్నెలు వేసినప్పుడు ఏదన్నా కూరలు అవన్నీ పేరుకొని పోతాయి కదా, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఆ మరకలన్నీ పోయి షింకు నీట్గా ఉంటుంది. ఇంకా బ్యాడ్ స్మెల్ కూడా రాదు, బాగా చక్కగా ఉంటుందండి. ఎవరైనా గబుక్కున మన ఇంటికి వచ్చి మన కిచెన్ చూసినా కానీ ఏంది ఇలా మెస్సీగా ఉంది అనుకోకుండా నీట్గా ఉంటుంది కదా. ఒకరు చూస్తారని కాదు, మన మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అందుకని నేను నీట్గా షింక్ కూడా కడిగేసుకుంటానండి ఇలాగా.
కడిగేసుకొని నీట్గా అయితే పెట్టుకుంటానండి. ఇంక రోజు ఉదయము సాయంత్రము ఈ విధంగా అయితే నా రొటీన్ అయితే ఉంటుందండి. ఇంకా సండే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఈ విధంగా నా పనులు అయితే చేసుకున్నానండి. మీరందరూ సండే రోజు ఏం చేసుకున్నారు, లంచ్లోకి మీకు ఎలా గడిచింది సండే అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా గడిచిందండి. ఇంకా క్లాతులు పనులు అవన్నీ చేసేసుకున్నామండి. ఇంకా ఆర్డర్లు కూడా వస్తున్నాయి కదా, నీట్గా అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామండి. ఇంక ఇక్కడ కిచెన్ కూడా నీట్గా సర్దేసుకొని ఇంకా పడుకునేదానికైతే బయలుదేరుతున్నానండి. ఇంకా నేనైతే నాకైతే ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా సర్దుకోవడం అంటే ఇష్టమండి. నాకనే కాదు, ప్రతి ఆడవాళ్ళకు కూడా కిచెన్ని నీట్గా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం కదండి. అది ఎంత చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ ఉన్నంతలోనే నీట్గా పెట్టుకోవాలనే ట్రై చేస్తాం కదండి మన ఆడవాళ్ళందరం కూడా. నేను కూడా అంతేనండి. మ్యారేజ్ అవ్వకముందల మా ఇంట్లో పుట్టింట్లో నేను పెట్టిన వస్తువు పెట్టిన చోట ఉంచకుండా తీసి పక్కన పెడితే ఇంకా మా అమ్మ మీద అరిసేదాన్నండి. ఇప్పుడు కూడా అంతే, కిచెన్లో ఏదన్నా వస్తువు నేను పెట్టిన చోట ఉంచకుండా దాన్ని అటు ఇటు పక్కకు జరిపితే మా వారైనా కానీ ఇంకెవరైనా కానీ మా పిల్లలైనా వాళ్ళ మీద అయితే ఇంకా అరుస్తూ ఉంటానండి నేను. ప్రతి ఒక్కటి ఇలాగ నీట్గా సర్దుకోవడం అంటే నాకు ఇష్టమండి. అందుకని నేను చాలా నీట్గా అయితే పెట్టుకుంటానండి. ఇంకా మా కిచెను చాలా చిన్నదిగా అయిపోయిందండి. లేదంటే నాకు మా కిచెన్ని అలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి, ఇలాగ మట్టి పాత్రలన్నీ ఒక సైడు, స్టీల్ పాత్రలన్నీ ఒక సైడు, గ్లాస్ వేరువన్నీ ఒక సైడు, ఇలా పెట్టుకోవాలి అలా పెట్టుకోవాలని చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ ఇంట్లో అయితే కుదరదని నాకు అర్థమైపోయిందండి. ఇంకా వేరే ఇల్లుకి పోయినప్పుడు లేదా మేము సొంతంగా ఇల్లు కొనుక్కున్నప్పుడైనా అలా చేసుకోవాలని అయితే ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే కిచెన్లో పనులన్నీ అయిపోయాక ఇంకా లైట్ అయితే ఆఫ్ చేసి ఇంకా బెడ్ లైట్ అయితే ఒకటి వేసానండి. ఇంకా అక్కడ అమ్మవారిని పెట్టుకున్నాను కదా అన్నపూర్ణాదేవిని, అందుకనే కాదు కిచెను ఎప్పుడు చీకటిగా అయితే ఉంచకూడదంటండి. అందుకని ఒక లైట్ అయితే పెట్టేసుకున్నాయి. ఇంకా హాల్లో కూడా ఈ చిన్న లైట్స్ ఉన్నాయి కదా, డెకరేషన్ లైట్స్, ఇవి కూడా ఆఫ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి నైట్ ఫుల్గా వేసి పెడితే ఇంకా తొందరగా పాడైపోతాయి కదండి. ఇవి అయితే నేను మీషోలో తీసుకున్నానండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంది. ఇంకా కాస్ట్ కూడా నాకైతే చాలా తక్కువనే అనిపించిందండి. ఇంకా ఆ లైట్స్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకొక బెడ్ లైట్ అయితే పెట్టేశానండి ఇక్కడ. ఎందుకంటే హాల్లో దేవుడి పటాలు అయితే ఉన్నాయి కదా, దేవుడి విగ్రహాలు అవన్నీ చీకట్లో ఉంచకూడదు కదండి. అందుకని అయితే ఇక్కడ ఒక బెడ్ లైట్ పెట్టేసుకొని ఇంకా నేను నిద్రపోయేదానికైతే ఇంకా బయలుదేరుతున్నానండి. ఓకేనా? నా వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో cooking videos, puja vlogs, daily vlogs అన్నీ వస్తూ ఉంటాయండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.